ఓం నమో వెంకటేశాయ నమః. కొత్త సంవత్సరం వచ్చింది, కానీ మనము ఈ సంవత్సరం ఎలా ఉండాలనేది నిర్ణయించుకోవాలి. పండుగలు వస్తూనే ఉంటాయి, బర్త్డేలు వస్తూనే ఉంటాయి, అలాగే కొత్త సంవత్సరాలు వస్తూనే ఉంటాయి. కానీ మనలో మార్పు ఏమొచ్చిందని తెలుసుకోవాలి. నాలో మార్పు రెండు వేల ఇరవై మూడు నుంచి నాలో పూర్తిగా నన్ను మార్చేస్తున్నాడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. ఈ సంవత్సరం నన్ను మార్చేశాడు. నువ్వు ఈ ఛానల్ ద్వారా, KALIYUGA bhagavadgita ఛానల్ ద్వారా నువ్వు అందరినీ మార్చాలి, నిజమైన దైవభక్తి అంటే ఏంటో నిరూపించాలి, Bhagavadgeeta అంటే ఏంటో తెలియజేయాలి అని. ఇంతే తప్ప ఈ సోషల్ మీడియాలోని ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన అయినా ఇంకా వేరేవి సంబంధమైనవన్నీ అన్నీ అవన్నీ వాళ్ళ కర్మలను బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. అది అనుభవించడానికే. కాబట్టి అది నువ్వు పట్టించుకోవద్దు, నీ పని నువ్వేంటో చెయ్యి అని ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి చెబుతున్నాడు నాతోటి. నేను భగవద్గీతను అనువదించాను. అలాగే వెంకటేశ్వర స్వామి ప్రపంచానికి అధిపతి ఈయనే అని రుజువులతో సహా నిరూపించాను. ఇప్పుడు భగవద్గీతను ట్రాన్స్లేట్ చేస్తున్నాను, ఇది పదిహేను లాంగ్వేజ్లో. ఇప్పుడు భోజ్పూరి, ఇండోనేషియన్ కూడా కొత్తగా యాడ్ చేశాను. ఈ ఛానల్ ఈ భగవద్గీతను ట్రాన్స్లేట్ చేసి పోస్ట్ చేయడము అదొక పని. తర్వాత భగవద్గీత కంక్లూజను, తర్వాత ప్రపంచానికి అధిపతి ఈయనే కంక్లూజను ట్రాన్స్లేట్ చేయాలి. దీని తర్వాత భగవద్గీతను, ఘంటసాల భగవద్గీతను శ్లోకంని ఆడియో, తర్వాత నేను దానికి అర్థాన్ని చెప్పడానికి ఒక ప్లాన్ చేసుకున్నాను. అది అతి త్వరలో వస్తుంది. దీని ద్వారా ఇంకా చేయాల్సిన ఏంటంటే ఒక organisation site Bhagavad Gita Kaliyuga Bhagavad Gita dot com సైట్ను create చేయాలి. దాని ద్వారా బుక్స్ ప్రచురణ చేయాలి. పూర్తిగా భగవద్గీతనే ఈ ప్రపంచానికి ముఖ్యం, అత్యంత అవసరమైనది అని నిరూపించాలి. అందుకే ఈ సంవత్సరంలో నాకు తెలియజేస్తున్నాడు.